హాయ్ ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో వచ్చేసాను. ఇప్పుడు మనము శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఈ ప్లేస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్లో ఉంది. లోపలికి రాగానే గణేశుడు ఉన్నాడు. గజస్తంభం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గర్భగుడి లోపలికి సెల్లు అలౌడ్ లేదంట, అందుకు లోపల తీయలేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దక్షిణమూర్తి స్వామి ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంతేకాదు నాగప్రతిష్టలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇవి ఫ్రెండ్స్ ఇక్కడ నాగప్రతిష్టలు. ఇక్కడ మనకు వినాయకుడు కూడా ఉన్నాడు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకమయుడు, ఇక్కడ మన వినాయకమయుడే కాదు చండేశ్వర స్వామి గుడికి ఉన్నాడు. ఇది చండేశ్వర స్వామి చూడండి ఫ్రెండ్స్. నంది గుడి ఇక్కడ ఉంది. ఇక్కడ మనకు అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి రెండు ఒకటే సాటు ఉన్నాయి గుళ్ళు. పూజారి ఇప్పుడే పూజ చేసి వెళ్ళిపోయారంట, అందుకు వీళ్ళు బీగాలు తెలవలేదు. సో ఇక్కడ నాగప్రతిష్టలు చూడండి ఫ్రెండ్స్. ఇందాక అక్కడ చూశారు కదా, వాటిలో కొన్నింటిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారంట. ఇక్కడ మనకు అంతేకాదు ఫ్రెండ్స్, శివుడు గుడికి ఉన్నాడు బయట చూడండి ఫ్రెండ్స్. నాగపాము కింద శేషనాథు కింద ఎంత బాగా ధ్యానం చేస్తున్న శివుడు.